సిద్ధం సభ జరుగుతూ ఉంది. చాలా గ్రాండ్గా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని మేము కూడా ఊహించలేదు. మేము 10 నుంచి 15 లక్షలు అనుకుంటే వాళ్ళు 15 నుంచి 20 లక్షల దాకా జనం వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా దీనికి కారణం అయితే ఒకటి ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం అనే భావం తెలియజేయడానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. ఖచ్చితంగా మరి రేపు రానున్న రోజులో why not 175 అంటా ఉన్నాం. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అనిపించి మాకు అనిపిస్తా ఉంది. 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు 6 హామీలు నెరవేర్చలేని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతానంటున్నాడంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు 99% నెరవేర్చి ఇవాళ why not 175 అంటా ఉన్నాడు. ఎవరిది కరెక్ట్ రాష్ట్ర ప్రజలు తేల్చడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత పెద్ద ఎత్తున జనం వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే శబ్దం మాత్రం ఈ రాష్ట్రం అంతా ప్రభంజనంలాగా వినిపిస్తుంది. ఖచ్చితంగా చూస్తారు కూడా.